బ్లడ్ సర్క్యులేటరీ మసాజర్. మన కాళ్ళు, చేతులను ఈ బ్లడ్ సర్క్యులేటరీ మసాజర్ మీద ఉంచినప్పుడు ఆక్యుప్రెషర్ పాయింట్స్ ని అన్ని ఉత్తేజమవుతాయి. ప్రతిరోజు పదిహేను నిమిషాలు బ్లడ్ సర్క్యులేటరీ మసాజర్ వాడడం వలన వీటికి సమానం ఐదు కిలోమీటర్ల జాగింగ్, గంట స్విమ్మింగ్, గంట yoga and meditation. Blood circulatory massager acupressure ఆరోగ్యకరమైన జీవితానికి మెడిసిన్ అవసరం లేని ఆరోగ్యం విధానం. కాళ్ళు, చేతులపై రిఫ్లెక్సాలజీ థెరపీ విధానం. రెండు, సర్క్యులేటర్ వైబ్రేషన్ ఏడు వేల రెండు వందల ఆర్పిఎం శరీరం నుండి విష పదార్థాలను తొలగించుటకు. మూడవది మసాజ్ థెరపీ, అన్ని రకాల శరీర నొప్పులకు నివారణకు, శారీరక మరియు మానసిక ప్రశాంతత కొరకు. బ్లడ్ సర్క్యులేటరీ మసాజర్ ఉపయోగాలు: మోకాళ్ళ నొప్పులు, అధిక బరువు, షుగర్ వ్యాధి, కీళ్ల నొప్పులకు, వెన్ను నొప్పి, పక్షవాతం, హైపోథైరాయిడిజం, మలబద్ధకం, సయాటికా నొప్పి, భుజము నొప్పి, అలసట తత్వం, నిద్ర సమస్యలు, కీళ్లవాతం, తిమ్మిర్లు మరియు ఇంకా పలు రకాల సమస్యలు నివారించుకొనుటకు. రోజు బ్లడ్ సర్క్యులేటరీ మసాజర్ వాడడం వలన ప్రాణాంతకరమైన గుండెపోటు, క్యాన్సర్, పక్షవాతం, షుగర్ వ్యాధులు రాకుండా నివారించుకోవచ్చు. బ్లడ్ సర్క్యులేటరీ మసాజర్ ప్రత్యేకతలు: మీ శరీరానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉపయోగించుకోవచ్చు. నిలబడటం, కూర్చోవడం, పడుకోవడం వంటివి చేయవచ్చు. నూట పది కేజీల వరకు బరువున్న వారు ఉపయోగించవచ్చు. కుటుంబ సభ్యులందరూ ఉపయోగపడుతుంది. రెండు వందల ఇరవై నాలుగు దేశాల్లో ఉపయోగిస్తున్న పరికరం. పేటెంటెడ్ రైట్స్ కలిగి ఉన్న పరికరం. ఎక్కువ స్థలం అవసరం లేకుండా సులభంగా, సౌకర్యంగా వాడుకోవచ్చు. ఎటువంటి శారీరక శ్రమ లేకుండా వాడుకోవచ్చు. మంచి రక్త ప్రసరణకు శరీరానికి ఎటువంటి హాని కలిగించని స్పైరల్ వైబ్రేషన్ కలిగి ఉన్న పరికరం. బ్లడ్ సర్క్యులేటరీ మసాజర్ ముఖ్య లక్షణాలు: రోజూ చేసే వ్యాయామంలో తోడ్పడుతూ మీ శరీర బరువును నియంత్రణలో ఉంచుతుంది. శరీరం నుండి విష పదార్థాలు తొలగించుకుటకు కాళ్ళు, చేతులపై రిఫ్లెక్సాలజీ థెరపీ విధానం రక్త ప్రసరణ మరియు జీవక్రియను మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది. శరీరం యొక్క ఇమ్యూనిటీ పెరుగుదలకు తోడ్పడుతుంది. సంతృప్తికరమైన శృంగార జీవన విధానానికి తోడ్పడుతుంది. మీ శరీర కండరాలను మంచి ఆకృతిలో ఉంచుకోవడానికి మీ వెన్నుముకకు కండరాలు ఉపశమనం కలిగిస్తూ దృఢపరుస్తుంది.